హాయ్ అండి, ఈరోజు ఇరవై నిమ్మకాయలతో పచ్చడి పెట్టుకుందామండి. నిమ్మకాయలు త్రీ డేస్ బ్యాక్ శుభ్రంగా తుడిచేసి సన్న పనస తొనల్లాగా ఒక్కొక్క నిమ్మకాయ ఎనిమిది భాగాలుగా కట్ చేసి రెండు స్పూన్ల పసుపు, అలాగే గల్లుప్పు ఒక టీ గ్లాసు వేసి నిమ్మకాయల్లో ఉన్నటువంటి గింజలన్నీ తీసేసి నానబెట్టుకున్నానండి. మూడు రోజులు ఊరిన తర్వాత ఇప్పుడు పచ్చడి ప్రిపరేషన్ చేస్తున్నానండి. ఊరబెట్టుకున్నటువంటి నిమ్మకాయ ముక్కలన్నీ ఒక బేషన్లో వేసి మెంతుపిండి రెండు స్పూన్లు, ఆవాల పిండి వచ్చేసి నాలుగు స్పూన్లు, వెల్లిపాయలు వచ్చేసి పావు కేజీ పొట్టు తీసేసి కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. అలాగే ఇరవై ఇరవై కాయలు అంటే నాకు కేజీ బావు వచ్చిందండి తూకంలో. కేజీకి పావు కేజీ కారం కాబట్టి కేజీ బావు కాబట్టి పావు కేజీ వేసి, అలాగే నేను చూపించే గ్లాస్ పావు కేజీ గ్లాస్ అండి, దాంతో ఒక హాఫ్ కూడా కారం వేసుకున్నాను. అంటే గ్లాసున్నర, పావు కేజీ పావు కేజీలో సగం వేసుకున్నానండి. సాల్ట్ వచ్చేసి ఊరబెట్టేటప్పుడు ఒక టీ గ్లాసు గల్లుప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కూడా ఒక చిన్న టీ గ్లాసు మెత్తటి ఉప్పు వేసుకుందామండి. అంటే గల్లుప్పే కానీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉప్పు అండి. అలాగే ఊరబెట్టుకునేటప్పుడు కూడా ఒక ఐదు నిమ్మకాయలు రసం పిండి పోసుకున్నాను. ఇప్పుడు కూడా చట్నీలో వచ్చేసి ఒక ఐదు నిమ్మకాయలు రసం పిండి పోసుకుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే తాలింపు పెట్టుకోవచ్చండి, లేదా మ్యాగ్నెట్ చేసి పక్కన పెట్టుకొని మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడల్లా తాలింపు పెట్టుకోవచ్చండి. కేజీకి పావు కేజీ కారం అండి. అలాగే ఉప్పు వచ్చేసి సరిపడా అండి. అలాగే ఎల్లిపాయలు కూడా పావు కేజీ, మెంతిపిండి వచ్చేసి రెండు స్పూన్లు, ఆవాల పిండి నాలుగు స్పూన్లు, అలాగే నిమ్మరసం వచ్చేసి మ్యాగ్నేట్ చేసేటప్పుడు కట్ చేసుకున్నప్పుడు ఐదు నిమ్మకాయలు పిండి పోసుకున్నానండి రసం. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఒక ఐదు నిమ్మకాయలు పిండి పోసుకున్నానండి రసం. పర్ఫెక్ట్ కొలతలండి. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. దాదాపు ఒక రెండు వందల నిమ్మకాయల వరకు నేను కొలతలతోటి పెట్టగలనండి. చట్నీస్ అన్నీ బాగా పెడతాను. కాకపోతే లాంగ్ వీడియోలు ఎక్కువ చూడట్లేదని షార్ట్ వీడియోస్లోనే కొంచెం కొంచెం తీసుకొని పెడుతున్నానండి. ఈ కొలతలతోటి మీరు కూడా నిమ్మకాయ పచ్చడి పెట్టుకొని ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. అలాగే షార్ట్ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా ఛానల్ మానిటైజన్ అయ్యేది. మన కంటెంట్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి అండి. నిమ్మకాయ పర్ఫెక్ట్ కొలతలండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే తాలింపు పెట్టుకోవచ్చండి, లేదా ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడల్లా తాలింపు పెట్టుకోవచ్చండి. Thanks for watching.